హాయ్, ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వీడియో పెడితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support our channel, please subscribe to our channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఒక మోటివేషన్ వీడియోస్ చేయడానికి. నేను నేను మరిన్ని క్రేజీ థ్రిల్లింగ్ వీడియోస్, నా లైఫ్లో జరిగిన రియల్ స్టోరీస్, ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చేయడానికి నాకు ఒక మోటివేషన్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే. సబ్స్క్రైబ్ చేసుకోక చేసుకోకపోతే నాకు మోటివేషన్ రావట్లేదు వీడియోస్ చేయడానికి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మీ సిస్టర్ అడిగితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారా? మీరు చేసుకుంటారులే, ఎందుకంటే నేను మీ సిస్టర్ని మీ సిస్టర్ని కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీరు నా బంగారాలు, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అదిగోండి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కదూ. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you. సరే కానీ ఈరోజు స్పెషల్స్ ఏంటి? ఇండిపెండెన్స్ IndependenceDay మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? Let me know in the comments. Subscribe చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Please like our video, please subscribe subscribe to our channel. Bye bye, see you in the next video.